ఆశా, ఆశా, ఎవరో ఇటు వెళ్ళినట్టుంది. ఎవరైతే ఏంటి, నాకు దొరికిన అవకాశాన్ని నేను మిస్ అవ్వకూడదు. ఆశా, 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 ఆశా,
ఏం చేస్తున్నావు?
ఎవరిది? నీ అమ్మ పరా. ఏమైందిరా? మీరు ముగ్గురు ఆడుకోవడం మానేసి నన్ను చూడడానికి ఎందుకు వచ్చారా? అసలు ఏమైందో చెప్పండి.
ఆశా, నిజం చెప్పు, ఈ ఇంట్లో ఏమైనా సమస్య ఉందా?
అలాంటిదేం లేదే.
రేయ్, ఆ రోజు రాత్రి ఏమైందంటే.
ఏమైంది?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
రాజేష్,
ఏమైందిరా?
అదేంటంటే
ఏమైంది?
ప్లీజ్, ఈ గేమ్ ని ఇంతటితో స్టాప్ చేద్దాం. Something is happening here.
అవునరా.
అవును, రసగుల్లా ఏడి? రండి
రండి.
Really, it was a nice hug.
Yeah yeah
yeah, but I want something more than a hug.
Sure sure, why not?
Somebody's knocking the gate.
మెల్లగారా.
వదలమంటుంటే చేతిరా.
ఎందుకు కోపడుతున్నావు?
భయపడకురా.
పాపం తెలీదు.
మర్యాదగా చెయ్యొద్దులు, ఏదంటే చంపేస్తాండా. రేయ్ రేయ్, వదులు.
రసగుల్లా, నా మీద కోపడకు.
రే, అలా చూడు, క్యాండిల్ ఫాలో అవుతుంది. అయ్యో.